ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పట్టా పాస్ పుస్తకం పైన సీఎం సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి మీ ఫోన్కు. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. మీరు దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికీ చేరుతుంది. ఫ్రెండ్స్, ప్రభుత్వం ధరణి పోర్టల్ దరిద్రాన్ని వదులుచుకునేందుకు యత్నిస్తుంది. అయితే ఆరు ఆరు రెండు వేల ఇరవై యాక్ట్ సవరణ కంటే కొత్త చట్టాన్ని రూపొందించడానికి మొగ్గు చూపిస్తుంది. ఒకటి రెండు సవరణలతో మెరుగైన సేవలు అందించే అవకాశాలు అయితే లేదు. అందుకే నిర్ణయాన్ని తీసుకున్నట్లు విశ్వసనీయంగా తెలుస్తుంది. ప్రతి అంశంలోని మార్పులు అనివార్యంగా మారిన నేపథ్యంలో కొత్త భూ పరిపాలన దిశగా అడుగులు వేయడం ద్వారా చిక్కులు ఎదురు కావని యోచిస్తున్నారు. అయితే ఆర్ఓఆర్ యాక్ట్ సవరణ జాబితా చాడ్తాడంతగా మారుతుందని, అందుకే ఈ నెల ఇరవై నాలుగులో ముప్పై మూడు మంది కలెక్టర్లు ధరణి కమిటీ కీలక సమావేశం కానుందన్నమాట. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ప్రతి ఒక్కరి అభిప్రాయాన్ని సేకరించినట్టు తెలుస్తుంది. కలెక్టర్తో చర్చించే అంశాలు, ఇక ధరణి పోర్టల్ పెండింగ్లో అప్లికేషన్ కారణాలు, వాటిని పరిష్కరించేందుకు మార్గాలు, నిషేధిత జాబితా అభ్యంతరాలపై ఎలాంటి చర్యలు తీసుకోవాలి, అడక్ ల్యాండ్ ట్రిబ్యునల్ ఏర్పాటుపై ద్వారా కేసులు పరిష్కారానికి మార్గాలు, సాదా బైనామాల దరఖాస్తు స్టాటస్ ఏ రకంగా ఉండబోతుంది, ఆర్ఆర్ఎస్ అనగా సేత్వార్ విస్తరణలో తేడాలు ఏంటి, తహసీల్దార్, ఆర్డీఓలు, అదనపు కలెక్టర్ల అధికారులు కట్టబెట్టాలి, దానికి అనుగుణంగా ఆర్ ఆర్ను యాక్ట్ను సవరణ చేయబోతున్నారు. ల్యాండ్ రిజిస్ట్రేషన్ తలెత్తున్న సమస్యలు, వాటికి సంబంధించి భూ వివాదాలు సమస్యలు, ఆరు ఆరు యాక్ట్ ద్వారా తలెత్తిన కేసులు, ఇక జాగీరా ఎవాక్యూ ప్రాపర్టీ ఇలాంటి పెండింగ్ ఇష్యూస్ సంబంధించి కలెక్టర్ దగ్గర మార్గాలు అయితే ఉన్నాయి. గిరిజన ప్రాంతాల భూ సమస్యల పరిష్కారం, రెవెన్యూ అటవీ భూముల వివాదాలు, ఇక పలు రకాల సమస్యల గురించి అయితే ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే గతంలో బీఆర్ఎస్ తీసుకున్న ధరణి పోర్టల్, ఈ ధరణి పోర్టల్ ద్వారానే భూముల రిజిస్ట్రేషన్ జరిగేది. పట్టా పాస్ పుస్తకం ధరణికి సంబంధించి మరి రావడం జరిగింది. అయితే దీంట్లో సమూలంగా ప్రధాన మార్పులు అయితే చేయడం జరిగింది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే పట్టా పాస్ పుస్తకాలు మరి సర్వే చేసి ఇచ్చిందో కొత్తవి, వాటిలో చాలా పొరపాట్ల అవినీతులు అయితే జరిగాయి. వాటిని ఎలాంటి ఇలాంటి సమస్యలన్నిటికీ కొత్తగా మార్గదర్శకాలు కావచ్చు, వీటికి సంబంధించి అల్టిమేట్ అయితే జారీ చేయబోతున్నారు. దీంట్లో ప్రధానంగా ఉన్న సమస్యలపైన దృష్టి పెట్టబోతుంది. ఇక ధరణి పోర్టల్ను తీసేసి భూమాత అనేది తీసుకురాబోతున్నారట. మొత్తానికి దీనిపైన ప్రభుత్వం ముందడుగు అయితే వేసింది. ఎలాంటి పెండింగ్ సమస్యలు ఉన్నా తొందరగా పరిష్కారం ఎక్కడ ఏ మార్గంలో అవుతుందనేది వాటికి సంబంధించి ఒక సెల్ కూడా ఏర్పాటు చేయబోతున్నారు వెబ్సైట్లో. ఇది మనకు మొత్తానికి పట్టా పాస్ పుస్తకం సంబంధించిన రైతులకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అండి.